సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన, సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టుపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. మంగళగిరిలోని ఆయన కార్యాలయంలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని వ్యాఖ్యానించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడని, కింది స్థాయి నుంచి ఎదిగారు. వైకాపా విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని వ్యాఖ్యానించారు. ఆ రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చారు. టికెట్ ధర పెంపునకు వెసులుబాటు కల్పించారు. ఆయన సహకారంతోనే సినిమాల కలెక్షన్లు పెరిగాయి. సలార్, పుష్ప 2 వంటి సినిమాలకు భారీ వసూలు వచ్చాయి. పుష్ప 2 సినిమాకు సీఎం రేవంత్ పూర్తిగా సహకరించారని తెలిపారు. టికెట్ రేట్ల పెంపునకు అవకాశం ఇవ్వడం కూడా చిత్ర పరిశ్రమను ప్రోత్సహించడమే అవుతుందన్నారు. అల్లు అర్జున్ విషయంలో తెర ముందు వెనుక ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు. చట్టం అందరికీ సమానం. ఇలాంటి ఘటనలో పోలీసుల్ని తప్పుపట్టను. భద్రత గురించి వారు ఆలోచిస్తారు. థియేటర్ స్టాఫ్ కూడా అల్లు అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సింది. పోనీ సీట్లో ఆయన కూర్చున్నాక ఆయన చెప్పి తీసుకెళ్లాల్సిందన్నారు. జనసేన నాయకుడు నాగబాబు పార్టీ కోసం కష్టపడ్డారని, అందుకే పదవి వస్తుందన్నారు.
Especially when much expected film has released, ఏముంటుంది, హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏముంటుంది. నాకు దాని ముందు వెనక నాకు తెలియదు. ఏది నాకు తెలిసింది ఏంటంటే, ఒక థియేటర్ నేను థియేటర్కి ఎందుకు వెళ్ళానంటే, ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు నేను basic that I think after my third film I stop going. Basic curiosity ఏముంటుంది for any actor, it is a testing time. From a simple hero point of view, why మీరు అందరూ కనిపించు, why the hell has to go to theatre? From a hero's perspective I can say, నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే how I'm being tested. ఇది ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు, ఫిల్మ్ బాగున్నప్పుడు I want to feel the appreciation, స్తుతి కావాలి నాకు. Even for God you have to say you are great, అంతే కదా. అలాగే the ultimate, if you write an article, మా ఒకసారి హరిప్రసాద్ గారు మన చక్రవర్తి గారు రాస్తున్నప్పుడు మీరు ఈ ఆర్టికల్ చాలా బాగుంది. It's appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he want to see how his work is being appreciated. That gives him a sense of, no matter you give them 1,000 crores, 100 crores, it doesn't matter. That appreciation is దానికి వెలకట్లేదు. తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఉండాల్సింది. ఇప్పుడు అలాంటి, ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు అనుకో. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. They must have went there, address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే, ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది కొట్టం. Let it be director, let it be producers or entire film unit, వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది.
మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు. Maybe this what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన లాగుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే, it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపో ఉండొచ్చు హీరోకి, that's fine.